చిలుక చాకచక్యంతో కూడిన పాఠం. ఒక అడవిలో ఎన్నో జంతువులు, పక్షులు కలిసి సంతోషంగా జీవించేవి. ఆ అడవిలో ఒక తెలివైన చిలుక ఉండేది. అది ప్రతిరోజూ జంతువులకు మంచి మాటలు చెప్పేది, పాఠాలు నేర్పేది. ఒకరోజు అక్కడికి ఒక బల్లి వచ్చి, నేను అందరికంటే తెలివిగా ఉంటాను అంటూ గర్వంతో తిరుగసాగింది. చిన్న జంతువుల్ని వేధించసాగింది. జంతువులందరూ భయపడ్డారు. అయితే చిలుక మాత్రం సాహసంగా బల్లిని ఎదుర్కొంది. చిలుక మెల్లగా బల్లితో చెప్పింది, ప్రతి ఒక్కరికీ ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. నీవు తెలివిగా ఉండవచ్చు, కాని అది గర్వంగా తిరగడానికి కాదు. నీ తెలివిని మంచి పనులకే వాడాలి. బల్లి ఆ మాటలు విని కొంచెం సిగ్గుపడింది. తన తప్పు గ్రహించి అందరితో స్నేహంగా ఉండాలని నిశ్చయించింది. ఇకపై ఆ అడవిలో ఎవ్వరూ ఎవ్వరినీ వేధించలేదు. నైతికత: గర్వం మంచిది కాదు. తెలివిని మంచి పనులకే వాడాలి. అందరితో స్నేహంగా ఉండాలి.